Finally welcome to China. Hi hello అందరూ నమస్తే, welcome back to our channel. This is Raju Kanneboina from Kuala Lumpur, మలేషియాలో ఉన్న. సో మన మలేషియా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సిరీస్ మొత్తం ఎంజాయ్ చేసిర్రు అనుకుంటా. సో ప్రస్తుతం నేను ఇప్పుడు కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్ నుంచి చైనాకి అయితే వెళ్తున్నా. ఎస్, మన నెక్స్ట్ కంట్రీ చైనా. నేను ఎప్పటి నుంచో చైనాకి వెళ్దాం అనుకుంటున్నా, బట్ ఫైనల్గా ఇప్పుడైతే పాసిబుల్ అయింది. సో డే వన్ రోజే చెప్పినాను కదా ఒక టూ త్రీ కంట్రీస్ అని. మన మెయిన్ డెస్టినేషన్ వచ్చేసి China. So three four days four five days మనం మలేషియా మంచిగా తిరిగేసినాము. అండ్ ఇప్పుడు చైనాకి అయితే వెళ్తున్నాం. టైం అరౌండ్ నైన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు మన కౌలాలంపూర్ నుంచి షెంజన్కి అయితే మన ఫ్లైట్ ఉంది. ఫ్లైట్ అరౌండ్ మనకు సెవెన్ థౌజండ్ పడింది, four hours travel time. And visa గురించి మాట్లాడుకుంటే నేను వీసా ఏజెంట్ నుంచి చేయించుకున్నా, అరౌండ్ ఫోర్టీన్ థౌజండ్ పడింది, ఒక ఫోర్ ఫైవ్ డేస్లో వచ్చేసింది. సో ఇది చైనాలో ఏం చేస్తాం ఏంది అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్స్లో మీకే తెలుస్తుంది. సో ఇంకొక టెన్ ట్వంటీ మినిట్స్లో మన బోర్డింగ్ కూడా స్టార్ట్ అయిపోద్ది. సో నేను డైరెక్ట్ లంకావి నుంచి కౌలాలంపూర్ ఎయిర్పోర్ట్ వచ్చిన, ఎయిర్పోర్ట్లో ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. చూడాలి, కొంచెం నర్వస్ ఉంది, ఫస్ట్ టైం కదా, కొత్త లాంగ్వేజ్, కొత్త టెరైన్, కొత్త పీపుల్, you know అంతా మనకు కొత్త కొత్తగా ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ టైం పట్టిద్ది అడ్జస్ట్ అవ్వడానికి. హోప్ఫుల్లీ ఎంత బాగుండాలని అనుకుంటున్నా. సో ఇది ఫ్లైట్ ఫైనల్లీ ఫ్లైట్ బోర్డ్ అయిపోయినాం. మొత్తం ఆగమాగం ఉండే. నేను ఇందాకనే చెప్పినా కదా ఇంకొక టెన్ మినిట్స్ అని. మేము ఏదో తిందాము లాస్ట్ కొంచెం మనస్ఫూర్తిగా తిందామని అక్కడ బర్గర్ కింగ్కి వెళ్ళినాము. వాడు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు వెయిటింగ్ పెట్టిండు. మేము కరెక్ట్ ఫుడ్ తీసుకొని చేతిలో పెట్టంగానే లాస్ట్ కాల్ అన్నారు. అవన్నీ పట్టుకొని ఉరుక్కుంటూ వచ్చినాము. అసలు ఏ ఫ్లైట్ కాదు తెలియదు, ఎందుకంటే ఒక మూడు నాలుగు ఏరియాస్ పక్క పక్కనే ఉన్నాయి. ఏదో బ్లైండ్ బ్లైండ్ ఉరికొచ్చేసినాము.
వాళ్ళందరూ అక్కడి నుంచే పోతుర్రు.
కరెక్ట్ ఫ్లైట్ ఎక్కినాము. మోర్ టెన్ మినిట్స్ టు అంతే. నాకు తెలిసి మనం తప్ప ఎవరు లేరు, అంతా వాళ్ళే, అందరు వాళ్ళే ఉన్నారు. కొంచెం అగడబగడ అగడబగడ అనిపించింది లాస్ట్ మినిట్లో, ఎందుకంటే మన లంకావి ఫ్లైట్ కూడా వచ్చేటప్పుడు forty five minutes one hour late చేసిండు, one hour late చేసిండు.
One hour వన్ అవర్ కంటే ఎక్కువ లేట్ అయింది.
దానివల్ల కొంచెం హరీ బరీ అయిపోయింది అన్నమాట. సో ఏం చేయలేము ఇంకా, మొత్తానికి అయితే ఎక్కేసినాం. చూద్దాం, four hours journey, four hours తర్వాత షెంజన్లో దిగుతాము. కొత్త ప్రపంచము, కొత్త ఎవ్రీథింగ్, న్యూ వరల్డ్.
ఎప్పుడు అంటే నార్మల్గా ఎక్కడికి ట్రావెల్, ఏ కంట్రీకి ట్రావెల్ చేసినా ఏమనిపించదు, కానీ ఇక్కడికి ట్రావెల్ చేస్తుంటే కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది ఫీలింగ్ అయితే.
అంటే కొంచెం అంతా కొత్త కొత్తగా ఉంటుంది కదా, ఒక టూ త్రీ డేస్ టైం పట్టిద్ది మనకు అలవాటు.
ఆ, వీడియో చూసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే,
నాట్ కొత్తగా, మనం విన్న థింగ్స్, ఆ ఏరియా, ఆ కంట్రీ గురించి విన్న థింగ్స్.
ఆ, అంటే కొన్ని విన్నాం కదా వాటి గురించి.
టెన్ ట్వంటీ అవుతుంది ఎగ్జాక్ట్గా. టేక్ ఆఫ్ స్టార్ట్ అయింది ఇప్పుడే. సక్సెస్ఫుల్గా టేక్ ఆఫ్ అయిపోయింది. Bye bye Kuala Lumpur.
తిప్పిండు జయరామ్ అప్పుడే మొదలు పెట్టిండు. ఏదో యాప్ వేసి, ఏంది యాపిల్ ట్రాన్స్లేటా ఏమంటుంది how are you అంటే. టేక్ ఆఫ్ అయ్యి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అవుతుంది. మనకైతే ఈ అరైవల్ కార్డ్ ఇచ్చిర్రు. ఇది ఇప్పుడే ఫిల్ ఇప్పుడే ఫిల్అప్ చేసేస్తే ఏంటంటే మనకు ఇమిగ్రేషన్ దగ్గర ప్రాసెస్ అంతా ఫాస్ట్ అయిపోతుందంట. బేసిక్ డీటెయిల్సే, name, date of birth, passport number, ఎక్కడ ఉంటున్నాము, ఏంది, ఇవన్నీ మనమైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడే ఫ్లైట్లోనే ఇచ్చేసారు. ఫైనల్గా ఒక నాలుగు గంటల లాంగ్ ఫ్లైట్ జర్నీ తర్వాత ఆల్మోస్ట్ మనం షెంజన్లోకి అయితే వచ్చేసినాము. షెంజన్ ఆల్మోస్ట్ మనం షెంజన్కి అయితే రీచ్ అయిపోయినాము.
టైం చూడు, నీ ఫోన్లోనేమో వన్ ఫార్టీ చూపెడుతుంది.
నన్ను నా ఫోన్లో వన్ ఫార్టీ వన్ చూపిస్తుంది, జయరామ్ ఫోన్లో ట్వెల్వ్ ఫార్టీ వన్ చూపిస్తుంది. జయరామ్ది వియత్నాం టైం చూపిస్తుంది, నాదేమో మలేషియా టైం చూపిస్తుంది. మలేషియా షెంజన్ ఒకటే I think, almost same అనుకుంటున్నా నేను. ఒక ఐదు పది నిమిషాలలో ల్యాండ్ అయిపోతాం. ఇంకా మిడ్ నైట్ టూ ఓ క్లాక్ చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఫ్లైట్ అయితే డీసెంట్గానే ఉంది. ఫుడ్ ఏం తినలేదు, ఇంకా ఆడ తీసుకొని తిన్నదే, పడుకోలేదు. ముచ్చట్లు చిన్న చిన్న ముచ్చట్లు పెట్టుకుంటూ వచ్చేసినాము. పడుకుంటే మళ్ళీ మధ్యలో అటు ఇటు కాకుండా అయిపోద్దని రూమ్కి వెళ్ళాక హ్యాపీగా వండుకోవచ్చు. అవుతుంది కదా ఫోకస్
హండ్రెడ్ బ్రదర్
గుద్దిండు గట్టిగా.
Finally
Finally touch down in China, Shenzhen, two eight local time. మనం అడుగు గట్టిగా పెట్టినట్టున్నాం. ఇందాక
పైలట్ అయితే దోలు తీర్చేసిండు డ్రైవింగ్.
ఇందాక టర్బులెన్స్ వచ్చింది, ఒక మేఘంని గిమ్మని గుద్దిండు, కొండని గుద్దినట్టే అనిపించింది నాకైతే. అందరికీ టమాటాలు అదిరినాయి. దిగుదాం, దిగినాక ఫార్మాలిటీస్ అన్నీ చూసుకున్న తర్వాత మీకు చూపిస్తా. ఇక్కడ ఎట్లుంటుందో తెలియదు కదా రీతి రివాజ్.
Data working, wifi
Data working. Jayaram ఏంటంటే మన ఎయిర్టెల్ సిమ్కి రోమింగ్ చేసి ఇచ్చిండు. ఎంత, eight hundred?
Hey guys, we have landed about on in airport Shenzhen.
Wifi connect చేసేసిండు జయరామ్ అప్పుడే.
మరి ఎట్లుంటుంది?
వచ్చా?
ఇంతకుముందు ఇక్కడికి వచ్చిన ట్వంటీ టైమ్స్ వచ్చిన last year.
మీ ఊరే మీ ఊరే కదా, మర్చిపోయినా. Okay, finally welcome to China. So Shenzhen ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాం. ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చేసినాము. ఇమిగ్రేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కొంచెం టెన్షన్ ఉండే, ఫస్ట్ టైం వచ్చినాం కదా, ఏం అడుగుతారు ఏంటి ఎట్లుంటుంది అని. చాలా కూల్గా అయిపోయింది.
నేనైతే ఏదైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళినో ఆ కౌంటర్ దగ్గర చాలా కూల్గా ఉండే, ఏం ప్రాబ్లం అవ్వలేదు, ఎక్కువ క్వశ్చన్లు కూడా ఏం అడగలేదు. వీసా చూసిర్రు, ఫ్లైట్ టికెట్స్, హోటల్ బుకింగ్స్ అన్నీ చూసి స్టాంపింగ్ అయితే చేసి బయటికి పంపించేసారు. సో ఇప్పుడు మనం అయితే సిమ్ కార్డ్ దగ్గర ఉన్నాం. సిమ్ కార్డ్ తీసుకొని ఇంకా మిగిలిన కార్యక్రమాలు చేద్దాం. నైట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే two forty eight local time. దానికి ఎయిర్పోర్ట్ బయటకు అయితే వచ్చేసినాము. సిమ్ తీసుకున్నాము చైనా మొబైల్ అని, రెండు వేల మూడు వందల రూపాయలు పడింది. వన్ మంత్ వ్యాలిడిటీ ఉంటుందంట. ఫిఫ్టీ జీబీ వచ్చింది డాటా, అంతే, అంతకు మించి ఎక్కువ ఏం లేదు. బయట అంటే ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఎట్లయినా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందని ఒకటే సిమ్ తీసుకున్నాము. ముందుకెళ్ళిన తర్వాత సిటీలో కుదిరితే ఇంకొక సిమ్ కార్డ్ తీసుకుందాం. ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి almost forty minutes to one hour అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మన ఇండియన్ మొబైల్లో వీళ్ళ యాప్స్ రావు, తెలిసిందే కదా మన మధ్యలో ఏంది వ్యవహారం అనేది. సో ఇక్కడ మనం ఇప్పుడు బుక్ చేసుకోవాలనుకుంటే అలీపే కానీ వీచాట్ కానీ ఈ రెండు యాప్స్ అయితే మ్యాండేట్గా ఉండాలి. ట్యాక్సీ బుక్ చేసుకోవాలనుకున్నా, పేమెంట్లు చేసుకోవాలనుకున్నా ఇక్కడ క్యాష్ వాడరంట. అలీపే లేదంటే వీచాట్ పే, ఇంకొక ఏదో దీదీ పేనే ఏదో ఒకటి ఉంది. ఈ మూడే. ఇప్పుడు మన ఫోన్లో మన దగ్గర ఉన్న అన్ని ఫోన్లన్నీ ఇండియన్ ఫోన్లు, దాంట్లో మన ఈ యాప్స్ వస్తలేవు. సో ఏం చేయాలి ఏం చేయాలంటే మన ఉన్నాడుగా ఐఫోన్ ఎక్స్పర్ట్ ట్రిక్ ఉపయోగించి నా దగ్గర ఐఫోన్ ఉంటుంది ఒకటి, దాంట్లో చేసిండు అన్నమాట. ఫైనల్గా యాప్స్ అయితే ఇన్స్టాల్ అవుతున్నాయి. ఆ యాప్స్కి మన బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకొని మనం ఇంకా బుక్ చేసుకోవచ్చు. చూడాలి ఎట్లయితుంది ఏంది అనేది. వన్స్ సక్సెస్ అయితే చెప్తా అయిందా లేదా అనేది. ఈడనే కూర్చొని ఉన్నాం, ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఎంత అవుతుంది టైం? మూడా ఎంత?
Three forty.
Three forty early morning. అదైతే ఏమన్నా ఇక్కడి నుంచి ట్యాక్సీ చేసుకొని వెళ్ళి మనం హోటల్కి వెళ్ళి కొంచెం చేయొచ్చు, లేదంటే అంతే. ఇంకా ఇది మాత్రం నిజంగా మనకు అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక మామూలుగా ఏ కంట్రీకి వెళ్ళినా ఏమైనా బయటకు పోగానే ఏ యాప్ చూసుకొని ఇన్స్టాల్ చేసుకొని వెళ్ళిపోతూనే ఉంటాము. బట్ ఇక్కడ ఏంటంటే యాప్స్ మనకు రావు, క్యాష్ వాళ్ళు తీసుకుంటలేరు, కొంచెం అటు ఇటుగా ఉంది. ఇది ఒక్కటి కొంచెం సాల్వ్ అయిపోతే మేబీ ఆ ప్రాబ్లం ఉండదేమో అనుకుంటున్నా. కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ ఉంది ఇక్కడ, మన పోర్ట్ ఏరియాలో ఉన్నాం కదా మనం. విషయం ఏంటంటే మీరు చైనాకు వచ్చేటప్పుడు వీళ్ళ క్యాష్ యువాన్ తెచ్చుకోండి, ఎంతో అంత ఖర్చులకు ఉండాలి చేతిలో, లేదంటే కష్టమైద్ది. ఏంటంటే మళ్ళీ లోపలికి వచ్చినాం మనము, ఆడ కూర్చొని కూర్చొని గొంతు ఎండకపోతుంది, బాగా వేడిగా ఉంది బయట. నీళ్ళు తాగుదామంటే నీళ్ళు లేవు. ఆ వెండింగ్ మిషన్స్ ఉన్నాయి కానీ అవి పనిచేస్తలేవంట. వీళ్ళతో మాట్లాడితే ట్రాన్స్లేషన్లో ఏం చెప్పిండంటే లోపలికి వెళ్ళి కన్వీనియన్స్ స్టోర్లో కొనుక్కోండి అని చెప్పిండు. వంద యువాన్లు ఉన్నాయి మన కాడ ఇప్పుడు. One yuan equal to eleven Indian rupees అన్నట్టుమాట. నా కాడ ఇప్పుడైతే హండ్రెడ్ యువాన్ ఉన్నాయి. చూద్దాం ఏమొస్తాయి ఎంతకు వస్తాయి అనేది. మనకైతే ఒక రెండు వాటర్ బాటిల్స్ కావాలి, అంతకుమించి ఏం అవసరం లేదు. ఇంకా సంపాదించాం, వాటర్ సంపాదించాం. రెండు వాటర్ బాటిల్స్, ఒక ఓరియో బిస్కెట్, పద్నాలుగు యువాన్లు.
ఒక రెండు గంటలు ఇక్కడే ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లు ట్రై చేస్తున్నాము. ఎన్ని వెరిఫికేషన్లు, ఎన్ని ఓటీపీలు, అమ్మా సావ దొబ్బుతుంది, ఓపిక లేదు, ఫుల్ చెమటలు ఇక్కడ. అంటే హ్యూమిడిటీ కూడా గట్టిగా ఉంది, పోర్ట్ ఏరియాలో ఉన్నాం కదా. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కార్డులు ట్రై చేసినాం, డిఫరెంట్ మెయిల్ ఐడీలు, డిఫరెంట్ ఫోన్లు, డిఫరెంట్ అన్నీ ట్రై చేసినాము. బట్ లాస్ట్ ఏదో ఒక స్టేజ్ దగ్గర అయితే బిస్కెట్ అవుతుంది. ఇప్పుడు శక్తి లేదు బేసిక్గా ట్రై చేయడానికి. సో నెక్స్ట్ ఏం చేసినా అంటే వెళ్ళి డైరెక్ట్ ఏదైనా డ్రైవర్తో మాట్లాడి క్యాష్ తీసుకోమని చెప్పి నియర్ బై ఏదైనా హోటల్, అంటే మా హో మేము బుక్ చేసుకున్న హోటల్ చాలా దూరం ఉంది, నియర్ బై ఎక్కడైనా హోటల్ ఉంటే వెళ్ళి స్టే చేయాలి. నైట్ నైట్ కాదు తెల్లారింది, నైట్ ఏం నైట్. ఇది ఇప్పటికి ప్లాన్. ఇటుకు వచ్చేసాము. ఇక్కడ బయట ట్యాక్సీలు కూడా ఉన్నాయి. ఇక్కడ మొత్తం మనకు ట్యాక్సీలే ఉన్నాయి. ఇక్కడ మాట్లాడుతుండు, ఎంత అంటే ఏందో చూడాలి. సెవెంటీ యువాన్. లేడీ డ్రైవర్ అయితే ఉంది. ఆల్రైట్, స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మనకు around twelve to thirteen kilometers ఉంది నియర్ బై హోటల్. ఈ చుట్టుపక్కల అయితే అస్సలు లేనే లేవు. డ్రైవర్ చూసుకోవచ్చు, లేడీ డ్రైవరు. నైట్ నైట్ ఏంది, ఎర్లీ మార్నింగ్ అవుతుంది almost. Electric car, nice car. రాదు, ఏం అర్థం కాదు.
అర్థం కాదు.
మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, మనం చెప్ వాళ్ళు చెప్పేది మనకు అర్థమవుతలేదు. టైం పట్టిద్ది, ఒక వన్ టూ డేస్ టైం పట్టిద్ది మనకు అర్థం కావడానికి. ఏదైనా ఓన్లీ ట్రాన్స్లేషన్లో నడుస్తుంది. డెబ్బై అనేది చూడాలి దిగినాక, మరి డెబ్బై కాస్త ఎంత అవుతుంది ఏంది అనేది. ఇది ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుతున్నాము. కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ.
ఎంత ఊహించుకున్నా దొరికింది. రాజు ఎయిర్పోర్ట్.
ఫైనల్లీ రూమ్కి అయితే రీచ్ అయిపోయినాము. మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. అండ్ ఇది కూడా మనం టెంపరీగా తీసుకున్న రూమే. మనం బుక్ చేసుకుంది వేరే దగ్గర, అది చాలా దూరము. మిడ్ నైట్గా అంత దూరం వెళ్ళలేక ఇక్కడ టెంపరీ హోటల్ అయితే తీసుకున్నాము. సో అంతే, ఇంకా రేపు మార్నింగ్ లేచి సెట్ చేసుకోవాలి ఇక రేపు నుంచి అన్నీ. ఒక వన్ టూ డేస్ అయితే పడుతుంది మనకి. దాని తర్వాత ఇంకా ఎక్స్ప్లోరింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. మేబీ కుదిరితే దీనికి యాడ్ ఆన్గా వీడియో యాడ్ అవుతుంది, లేదు అంటే ఈ వీడియో ఇక్కడితో సమాప్తం.